ఎట్టకేలకు మహా స్పష్టత. సీఎంగా పడ్నవిస్ రేపు ప్రమాణం. డిప్యూటీ పదవికి ఒప్పుకున్న షిండే. నేతలిరువురి భేటీ, ఏకాంత చర్చలు. మంత్రి పదవుల పంపకంపైనా స్పష్టత. బీజేపీకి ఇరవై ఒకటి, సేనకు పన్నెండు, ఎన్సీపీకి పది హోం శాఖపై పీటముడి. మహారాష్ట్ర నూతన ముఖ్యమంత్రి ఎవరన్న దానిపై ఎట్టకేలకు సస్పెన్స్ వీడినట్లు కనిపిస్తోంది. బీజేపీ అధిష్ఠానం బుజ్జగింపుతో ఆపద్ధర్మ సీఎం, శివసేన చీఫ్ ఏక్నాథ్ షిండే అలక వీడినట్లు చెబుతున్నారు. బీజేపీ నేత దేవేంద్ర ఫడ్నవీస్కు సీఎం పీఠం అప్పగించి ఉప ముఖ్యమంత్రి పదవి స్వీకరించేందుకు అంగీకరించినట్లు ఉన్నత స్థాయి వర్గాలు ఊటంకించినట్లు తెలిసింది. దీనికి బలం చేకూర్చేలా రోజంతా పలు పరిణామాలు జరిగాయి. గత మూడు రోజులుగా రెండుసార్లు అధికార మహాయుతి కూటమి భేటీలకు డుమ్మా కొట్టిన షిండే మూడు రోజుల తర్వాత మంగళవారం ముంబై చేరుకున్నారు. కాసేపటికి ఫడ్నవీస్ తన అధికార నివాసానికి వెళ్లారు. నేతలిద్దరూ కాసేపు ఏకాంతంగా మాట్లాడుకున్నారు. మరోవైపు అధికార కూటమి భాగస్వామి ఎన్సీపీ చీఫ్ అజిత్ పవార్ కూడా ఢిల్లీలో కేంద్ర హోం మంత్రి అమిత్ షాతో భేటీ అయ్యారు. ఈ నేపథ్యంలో నూతన ప్రభుత్వ ఏర్పాటుకు పది రోజులుగా బీజేపీ అధిష్ఠానం చేస్తున్న కసరత్తు కొలిక్కి వచ్చినట్లయింది. గురువారం సాయంత్రం ఫడ్నవీస్ ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆయనతో పాటు షిండే, ఎన్సీపీ చీఫ్ అజిత్ పవార్ కూడా ఉప ముఖ్యమంత్రులుగా ప్రమాణ స్వీకారం చేస్తారు అని బీజేపీ వర్గాలు పేర్కొన్నాయి. మంత్రి పదవుల పంపకంపై ఇప్పటికే అంగీకారం కుదిరింది. బీజేపీకి ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు, షిండే సేనకు పన్నెండు, ఎన్సీపీకి ఆర్థిక శాఖతో పాటు తొమ్మిది నుంచి పది బెర్తులు దక్కుతాయి అని తెలిపాయి. అయితే కీలక హోంశాఖపై మాత్రం పీటముడి వీడడం లేదు.